హాయ్ అండి. Hi, hello. Hi అండి. Welcome to live అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి. అందరూ కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. సిస్టర్స్, బ్రదర్స్ అందరూ లైవ్కి వచ్చేయండి. అబ్బా, లైవ్ అయితే ఇప్పుడే పెట్టాను. ఫాస్టింగ్ ఉన్నారా? హాయ్ అండి. హాయ్, హలో అండి. Good afternoon. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా ఫాస్టింగ్ ఉన్నారా అండి అందరూ? Please support me. Live అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను.
హాయ్ అండి. హాయ్ హలో అండి. Welcome to live అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్ చేసుకోండి అందరూ. Please support me. Fourteen members ఉన్నారు లైవ్లో. లైక్స్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. ఫాస్టింగ్ ఉన్నారా అండి? హాయ్ అండి. Hi hello. Fourteen members ఉన్నారు లైవ్లో. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు. హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. Please support me. Hi అండి. హాయ్ హలో. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండకండి. సిస్టర్స్, బ్రదర్స్ చాట్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్స్ రావట్లేదు, కామెంట్స్ కూడా రావట్లేదండి. లైవ్ అయితే ఇప్పుడే పెట్టాను. ఫస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో, ఫస్ట్ లైక్ ఎవరు ఇస్తారో. హాయ్ అండి. Hi hello. Please support me.
హాయ్ అండి. Hi, hello, welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే రావట్లేదు. హాయ్ అండి. Hi, hello, welcome to live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. సిస్టర్స్ బ్రదర్స్ అందరూ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. లైక్స్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదండి. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుంది, లైక్ ఇస్తే వేరే వాళ్ళకి వెళ్తుందండి. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి సిస్టర్స్ బ్రదర్స్ అందరూ. Please support me. చాలామంది హైడ్లో హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. హాయ్ అండి. హాయ్, హలో అండి. సిస్టర్స్ బ్రదర్స్ లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లోనే ఉంటున్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
హాయ్ అండి. Hi, hello, welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా, కామెంట్స్ అయితే రావట్లేదు. మీ కామెంట్స్ వస్తే లైవ్ రన్ అవుతుందండి. కామెంట్ చేయండి please, support me. Thirty members ఉన్నారా? ఫోర్టీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు. హైడ్లో ఉండకండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ. హాయ్ హలో అండి, welcome to live, please support me. Shri Shiva ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హాయ్ హలో అండి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారా? హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. తప్పకుండా రిప్లై ఇస్తాను. Please support me sisters, brothers. ఓం నమ శివాయ అండి. Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva. Hi hello, welcome to live, please support me sisters, brothers. చాలామంది హైట్లోనే ఉంటున్నారు. హాయ్ అండి. హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి అబ్బా, ప్లీజ్. కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుంది. చాలామంది హైట్లోనే ఉంటున్నారు. చాట్ చేయండి, కమెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫోర్ నెంబర్స్ ఉన్నారా? హాయ్ అండి. Hi hello, welcome to live, please support me. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అరుణాచల శివాయ, శివాయ, శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. Please support me. Comments రావట్లేదండి, లైక్స్ రావట్లేదు. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి, లైక్ ఇస్తే లైవ్ ఇంకా వేరే వాళ్ళకి వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, అసలు కామెంట్సే రావట్లేదు.